ప్రపంచంలో తినే ఆహారానికి ఎంతో ప్రాముఖ్యత పెరిగింది. ఏ దేశానికి వెళ్ళినా అక్కడ సాంప్రదాయ ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నా ప్రస్తుత పరిస్థితుల్లో ఆహారంలో సమతుల్యమైన విటమిన్లు, మినరల్స్తో పాటు బలమైన పీచు పదార్థం ఉండే విధంగా చూసుకొని ఆహారం తీసుకుంటున్నారు. ఫుడ్ అంట ఫుడ్ అండ్ న్యూట్రిషన్ చదువులు వచ్చిన తర్వాత హోటల్స్, రెస్టారెంట్స్ ప్రత్యేకంగా ఇవన్నీ ఉండే విధంగా చర్యలు తీసుకొని మెనూ తయారు చేసి కస్టమర్లను ఆకట్టుకుంటున్నారు. పాతకాలంలో సాంప్రదాయపు వంటలు శరీర పౌష్టికి, ఆరోగ్యానికి ఎంతో శక్తినిచ్చేవి. అప్పట్లో మిల్లెట్స్ రోజువారీ ఆహారంలో ఉండేవి. రాను రాను మళ్ళీ మిల్లెట్స్ ప్రాచుర్యంలోకి రోజువారీ బ్రేక్ఫాస్టు, లంచ్, డిన్నర్లో ఉండే విధంగా చూసుకుంటున్న వారిలో ఆహారపు నియమాలు పాటించేవారు ఉన్నారు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మిల్లెట్స్ ఇప్పుడు నగరంలో ఎన్నో రెస్టారెంట్లు అందుబాటులోకి తెచ్చినాయి. నగర ప్రజలు టేస్టుకు అనుగుణంగా హోటల్స్, రెస్టారెంట్లు తయారు చేస్తున్నారు తినుబండారాలు. అదేవిధంగా మిల్లెట్స్లో ఎంతో పీచు పదార్థంతో పాటు మినరల్సు, దాంతో విటమిన్సు ఇలా ఎన్నో ఉన్నాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మిల్లెట్స్ మీద ఆధారపడుతున్న నగర ప్రజలు, అది ఆహారం మీద బాగా పట్టున్నవారు.
కొంచెం బైక్ మీద అండి. ఆ బైక్ ఎవరిది? ఎందుకన్నా రోజు అట్లనే.